ప్రజాశ్రేయస్సు కోసం ప్రజాస్వామ్య విలువల పరిరక్షణ కోసం జీవితాంతం పరితపించిన నాన్నగారి శ్రీరామజీరావు ఆయన సంస్మరణ సభ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఈ సభను నాన్నగారి ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకెళ్లే సంకల్ప సభగా మేమందరం భావిస్తున్నాం ఆయన ఎప్పుడు ప్రచారాన్ని ఇష్టపడేవారు కాదు మనం చేసే పనులు ప్రజోపయోగకరమైనవా కాదా అనేదే చూడమనేవారు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు ఆయన ఎప్పుడు ముందుండేవారు అలాగే పౌరులు ప్రజలకు ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళందరికీ కవచంగా ఉండేవారు ప్రజల హక్కుల్ని పాలకులు కబళించినప్పుడల్లా ఆయన బాధితుల పక్షం వహించేవారు ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకోవడానికి దేశంలో ఎక్కడైనా కావచ్చు ఒక్క తెలుగు రాష్ట్రాలనే కాదు దేశంలో ఎక్కడైనా కావచ్చు ఆయన సిద్ధంగా ఉండేవారు ఆయన నమ్మిన పాటించిన విలువలను ఇకపై కూడా త్రికరణ్ శుద్ధిగా కొనసాగిస్తామని మా కుటుంబ సభ్యులందరి తరఫున నా తరపున సభాముఖంగా మాటేస్తున్నాం ఎవ్రీ గ్రేట్ ఇన్స్టిట్యూషన్ ఇస్ ది లెంత్ అండ్ షాడో ఆఫ్ అ లెజెండరీ పర్సనాలిటీ ఈనాడు అండ్ అదర్ రామోజీ గ్రూప్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ ఆల్సో సచ్ a lengthened shadow of the legendary personality sri garu he is a strong crusader for values in public life and people welfare throughout his life. my father never clamored for publicity. his one desire was to see the development of an iconic amaravati and an ever progressing india. All of us in the family will forever strive to continue his efforts. In the last five decades or more, he risked everything to correct the wrongs being wrought on the people. Whenever calamity struck in any part of the country, he was at the forefront in initiating relief measures for the affected. వి ఆల్ ద ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ రామోజీరావు గారు అండ్ ద కొలీగ్స్ ఆఫ్ ద గ్రూప్ విల్ డూ అవర్ బెస్ట్ టు కంటిన్యూ దిస్ ల్యాగసీ నవ్యాంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరు సూచించిన నాన్నగారు కృష్ణమ్మ ఊడిన రాజధాని నగరం అద్భుతంగా నిర్మాణం కావాలని బలంగా ఆకాంక్షించేవారు ఆ శంకుస్థాపనకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానంపై వచ్చి ఆయన ఆనందం పంచుకున్నారు వారి ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి నూతన నగరం అపరూపంగా తయారై యావత్ దేశానికే కీర్తి ప్రతిష్టలు తేవాలనే సంకల్పంతో మా కుటుంబం తరపున పది కోట్ల రూపాయలు విరాళంగా అందజేస్తున్నాం అపార్ట్ ఫ్రమ్ నేమింగ్ అమరావతి హీ ఆల్వేస్ లుక్ ఫార్వర్డ్ ఫర్ ది ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ దిస్ న్యూ సిటీ యాజ్ అ టోకెన్ గెస్చర్ ఆఫ్ ద ఫ్యామిలీ ఫర్ ద కంటిన్యూయన్స్ ఆఫ్ హిస్ Vision for this megapolis in the making, Amravati, we are happy to present a check for rupees 10 crores to be used for the development of the city. <coughs> he never sees what has been done. What remains to be done is what he was always looking at. అండ్ ఈ బిలీవ్ దట్ ఇఫ్ డ్రీమ్స్ హ్యావ్ టు కమ్ ట్రూ ది ఓన్లీ వే టు డూ ఇస్ టు హ్యావ్ ద కరేజ్ టు పర్సూ దెమ్ ఈ సభను ఇంత తక్కువ వ్యవధిలో గొప్పగా నిర్వహించిన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అధికారులకు ఎంతో దూరం నుంచి ఈ సభకు విచ్చేసి మా కుటుంబంతో సంఘీభావం వ్యక్తపరిచిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు